అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము కంచి పరమాచార్య స్వామి వారి వైభవంలో శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి వారి గురించి మనము విందాము. క్రీస్తుకు పూర్వం సుమారు ఐదు శతాబ్దాల కిందట ఆద్య శంకరాచార్యచే స్థాపించబడిన శ్రీ కంచి కామకోటి పీఠం అధిపతుల పరంపరలో పంతొమ్మిది వందల ఎనభై మూడు మే నెల ఇరవై నాలుగో తేదీ సోమవారం నాడు ఆ పీఠాన్ని అధిష్ఠించిన శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి డెబ్బైవ వారు. శ్రీ శంకర భగవత్పాదు నుంచి నేటి వరకు రమారమి రెండు వేల ఐదు వందల సంవత్సరాలు కామకోటి పీఠాధిపత్యం అవిచ్ఛిన్నంగా నిరంతరాయంగా కొనసాగ కొనసాగడం మఠానుయాములకే కాక హిందువులందరికీ హర్షదాయకం. ఆరేడు సంవత్సరాల క్రితం కామకోటి పీఠాధిపతి శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి అప్పటికి ఆ పదునాలుగేండ్ల నిండ నిండి నిండని శంకరం అనే ఒక వేద విద్యార్థికి కంచిలో శ్రీ కామాక్షి అమ్మవారి సన్నిధిలో యథావిధిగా గురూపదేశం చేసి సన్యాస దీక్ష ఇచ్చారు. పద్నాలుగేళ్లు నిండని ప్రాయంలో శ్రీ జయేంద్ర సరస్వతులచే గురూపదేశం పొంది ఆశ్రమ స్వీకారం చేసిన ఆ బాల సన్యాసి ఎవరు? ఏమా ఆ బాలుని బుద్ధి కుశలత! ఎందరో వేద విద్యార్థులుండగా ఏ కారణం చేత అతడే కంచి కామకోటి భవిష్యత్ పీఠాధిపతిగా వరింపబడవలసి వచ్చింది? పొన్నూరుకి సమీపాన తండలం అనే చిన్న గ్రామంలో ఒక తెలుగు బ్రాహ్మణ కుటుంబం. ఆ గ్రామంలో బ్రహ్మశ్రీ ముక్కామల కృష్ణమూర్తి శాస్త్రి అనే వేద పండితుని నాలుగో పుత్రరత్నం నేటి విజయేంద్రుడు. పూర్వాశ్రముల తల్లిదండ్రులు ఆ బాలుడికి పెట్టిన పేరు శంకరం. ఆ ఐదవ తరగతి వరకు శంకరం మామూలు పాఠశాలలో చదివాడు. అప్పటి నుంచి తన అన్నదమ్ముల కంటే, తన క్లాసులోని తోటి విద్యార్థుల కంటే కూడా కుశాగ్ర బుద్ధి గుర్తింపబడుతూ వచ్చాడు. తండ్రి శ్రీ కృష్ణమూర్తి శాస్త్రి తన తనయుడి మేధ సంపత్తిని మేధా సంపత్తిని గుర్తించారు. మామూలు పాఠశాల చదువుకు స్వస్తి చెప్పించి తన వద్దనే పోలూరు వేద పాఠశాల వేదం చెప్పసాగారు. అది మొదలు ఏడు సంవత్సరాల శంకరం వేదాధ్యయనం చేశాడు. వేద విద్యార్థులకు ఏటేటా తంజావూరు, తిరుచిరాపల్లి జిల్లాలో జరిగే వేద పరీక్షలన్నింటిలో శంకరము ప్రథమ బహుమతిని పొందుతూ విద్యార్థులు అగ్ర అగ్రగణ్యుడవుతూ వచ్చాడు. సామాన్యంగా ఏడేళ్లు చదవలసిన ఋగ్వేదాన్ని మూడు సంవత్సరాల్లోనే పూర్తి చేశాడు.
ముసిరిలో జరిగిన వే వేద పరీక్షల్లో తమిళనాడులోని నలభై ఎనిమిది వేద పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. అన్ని వందల మంది విద్యార్థుల్లోనూ ఆ సంవత్సరం శంకరమే అగ్రేసరుడై ప్రథమ బహుమతిని సంపాదించారు. శంకరం ఏకసంధాగ్రాహిగా పండితులు గుర్తించారు. బాలశంకరుని మేధ సంపత్తికి సమయస్ఫూర్తికి తార్కాణంగా మరొక సందర్భాన్ని పేర్కొనవచ్చు. ఒక సంవత్సరం కంచి కామకోటి పీఠంలో శ్రీ ఆ జయేంద్ర సరస్వతి స్వామి ఆధ్వర్యంలో నవరాత్రి పూజ జరుగుతూ ఉండగా పండితులు చదివే వేద మంత్రాలలో ఒక ప్రమాదం వాటిల్లింది. అంతటి మహాసభలో పండితులెవ్వరూ గమనించని ఆ దోషాన్ని శంకరం ఒక్కడే కనిపెట్టి దాన్ని సభావారి దృష్టికి తేవడం, అప్పుడు ఆ బాలు ధీశక్తిని శ్రీ విజయేంద్ర సరస్వతులంతో ప్రశంసించడం జరిగింది. తన అనంతరం కామకోటి పీఠాధిపతిగా ప్రభావితుడైన ఈ బాలుని నియమించుకోవాలనే సంకల్పము శ్రీ విజయేంద్ర సరస్వతికి అప్పుడే ఉదయించిందేమో. అటు తర్వాత శ్రీ విజయేంద్ర సరస్వతి ఈ విజయం పరమాచార్యులకు నివేదించి ఉభయని సంప్రదించుకుని పిమ్మటనే శంకరం తల్లిదండ్రులకు తమ నిశ్చయాన్ని వెల్లడించారు. తల్లి మాత్రం ప్రేమాస్పదుడైన తన కుమారుడు తన కంటి ఎదుట లేకుండా విరాగి కావాల్సిన విరాగి కావాల్సినచ్చనే అని ఆదిలో కొంత విచారపడిన కొడుకు కామకోటి మహాపీఠాన్ని అధిష్ఠించి జగద్గురు కావాలన్న ఉత్సాహంతో ఆమె తన సమ్మతిని కూడా తెలియజేసింది. శంకరం సన్యాస దీక్ష వహించడానికి పంతొమ్మిది వందల ఎనభై మూడు మే నెల ఇరవై తొమ్మిదో తేదీన ముహూర్తం నిర్ణయింపబడింది. దీక్ష దీక్ష స్వీకారానికి ముందు వ్రతాలు, ఉపవాసాలు, నియమనిష్టలు మొదలైన కార్యకలాపమంతా పితృకర్మతో సహా యథావిధిగా సంప్రదాయబద్ధంగా శ్రీ జయేంద్ర సరస్వతులు పర్యవేక్షణలో కొనసాగించారు శంకరం. ఒక రాత్రి రాత్రంతా గాయత్రి మంత్రం జపించి మరుసటి ఉదయం శ్రీ కామాక్షిదేవి ఆలయ తటాకంలో వేలాది పురంజనుల సమక్షంలో జయేంద్ర సరస్వతిచే గురూపదేశం పొంది శంకర కాయుష్యాన్ని కాషాయాన్ని దండ కమాలండాలను ధరించి విజయేంద్ర సరస్వతిగా అవతరించారు. కాషాయ వస్త్రాలను, రుద్రాక్షలను, దండ కమండలాలను ధరించిన విజయేంద్రుని చూసిన వారంతా ఆదిశంకరుడు భూమి మీద తిరిగి అవతరించాడా అని భావించారు. ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే యథాకృతి తత్ర గుణా భవంతి అన్నట్టు సకల జనాకర్షణమైన ఆకృతికి తోడు దానికి సదృశమైన గుణము, తదనుగుణమైన నామధేయము, ఇన్ని గుణాలు ఒక వ్యక్తిలో మూర్తివించడం నాణ్యతో లభ్యం. ఈ విధంగా శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామివారి గురించి విని ఉన్నాం కదా. తర్వాత మనము స్వామివారు చేసిన ఇంకొక లీల గురించి అయితే మనం విందాము. అడుగడుగున స్వామి అనుగ్రహం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతిరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురువే నమః. ఆ భగవాన్ కరుణా కటాక్షములు మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.